ఉన్నావానే?
ఏంది?
కడుపు నొప్పి వస్తుంది.
కడుపు దేనికే?
నొత్తుంది.
రాత్రి పావు కేజీ చికెన్ తీసుకొస్తే తిన్నావు, పొద్దుగల పూరీలు రెండు ప్లేట్లు తిన్నావు, ఇడ్లీలు రెండు ప్లేట్లు తిన్నావు, మళ్ళీ ఇప్పుడు కేజీ మటన్ తెస్తే అన్నం మంచిగా తిన్నావు, మళ్ళీ కడుపులో నొప్పి అంటాను ఏందే?
నొత్తుంది, అరగలేదు ఇడ్లీ పూరీలు తింటే.
ఆపది మీద గబా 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 తిన్నావు, కడుపులో నొప్పి అని అంటానవా? యాక్షనా లేకపోతే నిజమా? లేకపోతే నాకు పని అంతా చెడగొట్టి హాస్పిటల్ తీసుకుపోవాలని అంటానవా?
ఎట్లా మరి ఇప్పుడు ఏం చేయను?
ఆ కడుపు అంతా గట్ల పట్టుకున్నావు, కడుపులో నొప్పి లేస్తే మనిషి గట్లుంటాడా?
నువ్వు పో, పనికి రాను, నొత్తాను కడుపులో.
నేను పనికి పోవాలని నువ్వు లంజ పొడుగు యాక్షన్ కొట్టుకుంటే నన్ను పనికి పో, నేను ఇంటికాడ తిని తిరుక్కుంటా ఉంటావా?
నేను రాను పోవే, ఆస్పత్రి చూసుకుంటా.
హాస్పిటల్ చూపించుకుంటావా? అయితే కేజీ మటన్ తెచ్చిన కదా, ఇక తినుకుంటా కూర్చో.
<laughs> No, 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 no.
అందుకేనా నేను పనికి రానా అన్నది?
తింటా.
ఏం తింటావు? రాత్రి చికెన్ తెచ్చిన అది తిన్నావు, మటను కేజీ తెచ్చిన ఇప్పుడు ఆ తిండి కోసం నొప్పి లేస్తుందని యాక్షన్ పెట్టి ఇంట్లో పండుకుంటానవా?
రోజు చేయాలి నాన్న పని నేను.
రోజు తినకు, రోజు అన్నం తినకు, రోజు పని చేయాలా అంటానవా?
ఆ? ఆ. ఉమ్.
రోజు అన్నం తినకు.
ఆ.
ఇక అన్నం తినకుంటుంటే ఈ కడుపులో నొప్పి రాదు, ఈ ముందట బొర్రా పెరగది, నువ్వు ప్రశాంతంగా ఉంటావు.
మరి ఎట్ట దీని సంగతి ఎట్ట కావాలి?
పా హాస్పిటల్ తీసుకుపోతా, ఆపరేషన్ చేపిస్తా.
ఆడికి వచ్చి అట్నే పడతావా?
ఒరుడే ఉన్నది, అయ్యే ఇంతగానం తిన్నాడు, మరిగా దీనికంటాడు డాక్టరు, కొంచెం చెప్పు.
ఆ. ఆ. వాళ్ళు నవ్వుతారే, వాళ్ళు నవ్వుతారు, అట్ట అట్ట అనొద్దు అక్కడ. కొంచెం
మరిగా ఉన్నమాట చెప్తానికి నవ్వుడే ఉన్నది బావా, నాకు అబద్ధం ఆడను శాత కాదు.
కొంచెం అబద్ధం ఆడే. గల్లు గల్లేరగా పక్కింటే వాళ్ళు మంచిగా అబద్ధం ఆడతారు నీకన్నా.
వాళ్ళు ఆడతానులని నేను ఆడను, నేను గడ్డి కూడా తినను, నాకు అవసరం లేదు, ఉన్నమాట చెప్తా.
ఆ. ఎప్పుడు నన్ను అట్టనే అంటావు, నా ఇజ్జత్ తీసి బక బకెట్లో పెట్టాడు చెప్తావు మాటలు అయితే.
కాదే ఈ జదిషి బకెట్ల పెట్టిందా అని డాక్టర్ కాడ అబద్ధం ఆడతావా? ఆయన ఏ అర్థమై ఆయన ఏం సూదెత్తాడు చెప్పు.
కాదే, ఇప్పుడు ఇట్లా పోయింది అనుకో, వాడు కూర్చుంటా, నేనేం చెప్తాను డాక్టర్కి?
మరిగా ఏముంది, నువ్వు చెప్పకపోతే కడుపులో అబద్ధం, నేను కడుపుది కడుపులో నొప్పి లేస్తుంది అన్నావు. ఇప్పుడు నేను చెప్పకపోతే అమ్మ ఎందుకు తీసుకొచ్చిన నీ భర్తనంటే నేనేం చెప్పను?
ఏం చేయాలి?
ఆ నెత్తి మీద చేతులు పెట్టుకొని ఏమో గోక్కుంటే కడుపునే గిట్ట పట్టుకొని తిరుగుతాను, ఓ తొమ్మిది నెలల కడుపు మనిషి ఉన్నట్టు. ఇదే కడుపులో నొప్పి ఏమున్నదే? హాస్పిటల్ పోదాం పన్నాడు.
నేను అందుకే తిన్నాను, నాకు గన్ని ఇడ్లీ వేస్తావానే, ఎవడు ఎనిమిది ఇడ్లీ ఎవడ తింటాడానే?
ఎనిమిది ఇడ్లీలు ఎనిమిది పూరీలు తిన్నావు, కేజీ మటన్ తెస్తా తిన్నావు, ఇప్పుడు నేను పనికి రాను కడుపులో నొప్పి అంటానవా?
రాను పో.
ఏం చేస్తావా చెట్లలో కూర్చొని? నడు నడు పనికి పోతుందా? కడుపులో నొప్పి లేదు ఏం లేదు,
కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా కూర్చుంటే అరుగుతుందా కూర్చుంటానా?
పని చేస్తకే అడుగు అరుగుతుంది.
పని చేస్తే నిజంగా అరుగుతుందా?
మంగబడి రెండు బత్తాలన్నమై రెండు బిందెలన్న నీళ్ళు పట్టుకరా, రెండు చేతుల బకెట్లల్లా నీళ్ళు పట్టుకొని గున్న గున్న వచ్చినావు అనుకో, ఇది కడుపులో నొప్పే ఉండదు అసలు, ఎక్కువగానే కాదు.
ఇంకెక్కువైతే నువ్వు అట్టినే అంటావు, పని చేయాలని ఎక్కువ అంటే అట్నే చేయమంటావు. అబ్బో మొత్తం తప్పించుకుంటా తెలుసు, నవ్వుడా మళ్ళా అట్లా నవ్వుతాను.
కాదే నవ్వుతలేనే
నువ్వు మంచిదాని కాదు, నువ్వు మంచిదాని కాదు, నువ్వు అజ్జగారిదానివి, దొంగదాని నువ్వు, లబ్బదానివి నువ్వు.
కాదే, ఉన్నమాట చెప్పినందుకు ఊళ్ళుంచారన్నట్టు నన్ను ఎందుకు చేస్తారో
సంసారిది
No, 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 no.
ఇక చూడు, వాకిలు ఊడవకుండా నన్ను ఇబ్బంది పెడతాను. గట్ల పట్టుకున్నావేంది? అట్లా పట్టుకుంటే ఇది అయిపోతుంది. డాక్టర్ అంటారు కదా, ఏందమ్మా మీరు గట్ల పట్టుకున్నాడు, ఏమన్నా డెలివరీ కేసా అని అడుగుతాడు.
ఇట్లా పట్టుకుంటే ఏమైతే కానీ కొంచెం అరుగుతుంది అని చూస్తాను.
అరుగుడు కాదు, రెండు బకెట్లలో నీళ్ళు పట్టుకొని మోసుకుంటారా, లేదా రెండు బిందెలు ఇట్లా పట్టుకో, గ్యాస్ ముద్దన్న పట్టుకొని పో.
కొంచెం అయితే గ్యాస్ మీద ఇట్లా పట్టుకుంటే అయితే
గ్యాస్ ముద్ద పట్టుకో,
అమ్మో తక్కువ బరువు లేదు. అమ్మో కొంచెం నత్తాంది, ఇంకెక్కువ నత్తాంది.
ఉన్న పేగులు తెగుతాయి అన్నీ. అట్లా చెయ్యకు పని. ఏందో తిన్నవు, మంచిగా ఉన్నవు, పనికి రాకపోతే రాకుండామే కానీ కడుపులో నొప్పి లేదని చెప్పు.
నేను పండుకుంటాను, పో ఒకదానివి.
నేను పనికి పోవాలనా? నేను పనికి పోతా. మరి కడుపులో నొప్పి కడుపులో నొప్పి అంటాను, నేను ఏం చెప్పను?
అన్నం ఇప్పుడు తిన్నా, సాయంత్రం తిన్నాను మళ్ళా మళ్ళీ ఏమైనా అవుతుందా?
కడుపులో నొప్పి ఉన్నోడు మళ్ళా అన్నం నుంచి మళ్ళీ ఏమన్నా అవుతుందని మాట్లాడతారా? నేను ఏం చెప్పను? నాకు చెప్పడానికి కూడా నోరత్తలేదు.
మరి ఎట్లా ఎవరైనా చూస్తారు ఇక్కడ? గట్టి వర్రకే, కొంచెం వర్రకే.
ఎవరున్నారు చూ ఎవరున్నారే చూస్తే ఓరుతానికి? మన ఇంటికాడ మనం మొత్తుకుంటాను. ఎవరున్నారు ఓరుతానికి? ఎవరున్నారు?
ఇప్పుడు ఏం చేయాలంటావు మరి?
ఏం లేదు చేసేది, తిని అటు ఇటు తిరుగు, కొంచెం అటు ఇటు తిరుగుతా నొప్పి తక్కువ అవుతుంది. తిరుగుతావా అటు? ఆ కుంటలో పోయి చేపలు పిల్లలు పట్టుకురాపో.
ఎందుకు
ఆ కుంటకు పోయి చేప పిల్లలు పట్టుకరాపో తింటానికి, మళ్ళీ ఇంకే నొప్పి రాదు.
ఇంకా ఇది తిని ఇంకే కడుపు అంతా విరేచనలు కావటానికా?
మరి ఎక్కడికో చూస్తానవు, పనికి రాకుండా ఆ కుంటల పొంటి ఆ చెరువుల పొంటి చూస్తాను.
అలా దునుకుదా అని చూస్తుంది, అరుగుతుంది అన్నం.
ఏంది ఈ కథ కూడా మంచిగానే ఉన్నది. అవ్వ నన్ను చీపురు పట్టుకొని ఊడని చెప్పుకుంటా, ఎవరు చెప్తాను నీకు అట్లా? అలా దునుకుతా అన్నం అరుగుతుందా?
అరుగుతుందా?
కథలు నీతో మంచిగానే ఉన్నది.
మరి ఎట్లా కావాలి కడుపు సంగతి?
బాగోతావు. కడుపుకు ఆపరేషన్ చేపిస్తా, ఆపరేషన్ చేపిస్తా.
మరి పెరుగు తాగనా?
ఆపరేషన్ అన్నారు పెరుగు తాగనంటారు, అసలు నొప్పి ఉన్నదా లేదా? ఇదేనా నీ కథ? ఇదేనా నీ ఘనకారం? అది నొప్పి లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఎందుకే ఇప్పుడు ఏం చేయంటావు నన్ను? నేను నేను పని చేయను, నేను పండుకుంటా పోయాలా?
పనికి పోదాంపా, పనికి పోదాంపా. ఏమో తిని ఎక్కడికి పండుకునేది? నడు నడు నడువు.
నేను పండుకుంటా.
నన్ను వాకిలు లోకుంటా చీపురు గట్ట తింటే మూడు పూటలు చీపురుగా మంచిగా తిన్నావు, చీపురు గట్ట ఆడితే చీపురు గట్ట నడు పనికి పోదాంపా. మూడు పూటలు తిన్నావు, మటన్ అందుకొని తిని ఇంత డ్రామాలు దింగుతానవా? చీపురు గట్టతుంటే ఇటుకో కొడతా.
ఇలా కూరలు పండుకుంటా.
ఇవాళ నడు పనికి నడు. చీపురు గట్ట
No, no, no,
కొంచెం మంచాల పంటే అరుగుతుంది.
ఒక్కరోజు కాదు, పనికి పోదాం. నడు.
అది వెనకడ చెప్పిరు వాళ్ళు, మా వాళ్ళే మనుషులు.
ఎవరు వెనకటోళ్ళు చెప్పి నీకేం లేదు. నడు నడు పనికి పోదాం పా, నడు, టైం అవుతుంది, నడు నడు.
తప్పదా?
తప్పది పా, పనికి పోదాం పా.
మాకు టాబ్లెట్ వేపిస్తావా?
ఏపిస్తా పా.
వేపించకపోతే
ఇప్పుడు డాక్టర్ కాడ తీసుకుపోయి టాబ్లెట్ వేపిస్తారా?
నీతో మాట్లాడ మరి అలా.
సరేనా, నేను వేపిస్తారా?
సరే.